నమస్కారం ప్రజలారా. మన సాక్షి అయినటువంటి మన సాక్షి పేపర్లో, సాక్షి అదేవిధంగా టీవీ ఛానల్లో ఏ విధంగా మనం ప్రసారాన్ని చేస్తాం, ఏ విధంగా మనం వార్తలు చదువుతాం అనేది గత ఐదు సంవత్సరాల నుంచి కూడా చూసినారు. అదేవిధంగా ఈశ్వర్ అనేటువంటి ఈ వ్యక్తి ఈ వ్యక్తి జర్నలిస్ట్ ముసుగులో ఉన్నాడా లేదంటే ఇంకొక ముసుగులో ఉన్నాడో తెలియదు. ఎందుకు ఈ విధంగా సడన్గా కొన్ని గంటల వ్యవధిలోనే ఈ విధంగా మార్పు వచ్చిందనే దానికి ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం మనం. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తారని కోరుకుంటూ ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
ఫ్యాన్ స్పీడు మామూలుగా ఉండదు.
ఏయ్
నూట యాభై ఒకటికి మించి గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను. ఇది నేను చెబుతున్న మాట కాదు సార్. ఏపీ పొలిటికల్ స్క్రీన్ పై వందడుగుల కటౌట్ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట. ఆయన నోట సరికొత్త చరిత్ర అనే మాట ఇప్పుడు ఆ పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో
ఇప్పుడు నూట యాభై ఒకటి పైన గెలుచాది, చరిత్ర సృష్టించబోతా ఉన్నాడు. నూట యాభై ఏమి కట్టవుట్లు, ఏంది కథ, ఏం మాట్లాడినావు? సరే, అదేవిధంగా తరువాత ఎన్నికల అనంతరం, ఫలితాల అనంతరం ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, ఏ విధంగా ఇది చేసినాడు అనేది కూడా మనం ఒకసారి ఆ వీడియోను కూడా ఒకసారి ప్లే చేద్దాం.
నిండే సైనికులారా రారండి అంటూ శ్రీశ్రీ అప్పట్లోనే నిప్పు కణికలు రగిల్చారు. ఏదైనా సాధించాలన్న ఆశ, పట్టుదల అని సొంతమైనప్పుడు, ఆపకుండా పరుగులు పెట్టినప్పుడు విజయం అదే వెతుక్కుంటూ పార్టీ ఆఫీసు దగ్గరకు వస్తుంది.
విజయం అదే ఎత్తుక్కుంటూ పార్టీ ఆఫీస్ దగ్గరికి వస్తుంది అని చెప్పి చెప్పినాడు. ఎవరికి? తెలుగుదేశం వాళ్ళను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు ఈ ఈశ్వరు. ఏమిరా నీకు తెలుగుదేశం వాళ్ళు లెక్కిస్తా ఉన్నారా, సాక్షి వాళ్ళు లెక్కిస్తా ఉన్నారా? ఎవరు లెక్కించాంది? మన జగన్మోహన్ రెడ్డే కదా నీకు లెక్కిస్తా ఉన్నది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎట్టబోగుడతావు నువ్వు? తెలుగుదేశం పార్టీని బద్దలు కొట్టినప్పుడు ఏం మాట్లాడినావు? తెలుగుదేశం పార్టీ మీద దాడికి పోయి మనోళ్ళు పార్టీ ఆఫీసును ధ్వంసం చేసి వచ్చిన రోజు ఏం మాట్లాడినావు నువ్వు? ఈరోజు గంటల వ్యవధిలోనే నువ్వు ఈ విధంగా మారిపోతావని కల్లో కూడా ఊహించలేదరా ఈశ్వరా అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. నా మాటే కాదు ఇది, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈరోజు డిస్కస్ చేస్తారు దీని గురించి. ఏం చెప్తావు దీనికి? ఇంకా చెప్పు. ఇంకా
ఎవరికైనా ఇదే సూత్రం వర్తిస్తుంది. ఇప్పుడు chandrababu కూడా దీన్నే ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది.
chandrababu నాయుడు గారు విజను, ఆయన విజన్ వేరు, మన విజన్ వేరు. మనం రాష్ట్రాన్ని ఏ విధంగా మింగబెట్టాము అనేది రాష్ట్ర ప్రజానికానికి తెలిసి మనకు పదకొండు సీట్లకే పరిమితం చేశారు. నూట యాభై ఒకటిలో నుంచి ఆ ఐదు ఎత్తి దొబ్బి ఆ రెండు ఒకటిలే మిగిలిచ్చినారు. chandrababu నాయుడు గారు ఇట్టి టంటాడు, ఇట్టి టంటం అంటే గుర్తయింది అది ఒకటి, ఇదేంది ఇది ఒకటి, ఇంకొకటి పెడితే పదకొండు, ఈ పదకొండే మనకు మిగిలిచ్చినారు. నీ అవులే మాటలు, నీ బఫూన్ మాటలు మాట్లాడి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అంతా కూడా ఏ సాక్షి ఛానల్లో ఒరే ఏ రోజైనా మన బతుకులకి మనం ఏ రోజైనా సరే వాస్తవాలు అసత్యాలు తప్ప వాస్తవాలు ఏ రోజైనా మాట్లాడినావా?
ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అని చెప్పి నీ ఇష్టానుసారంగా టీవీ ముందు కూర్చొని డిబేట్లో కూర్చొని పెట్టి బఫూన్ నా కొడకలందరినీ తీసుకొని వచ్చి ప్యానల్లో కూర్చొని పెట్టి ఏ విధంగా రాష్ట్ర ప్రజానికాన్ని అంతా నమ్మించే ప్రయత్నం చేశావో ఎవడైనా నమ్మిరారా పోనీ? ఈ రోజుటికైనా సరే ఈడు ఈశ్వర్ గారు చెప్పిన మాటలు వాస్తవము అని ఒకరి దగ్గర చెప్పి నువ్వు మన పార్టీ వాళ్ళే నమ్మకపోయినే, మన అమ్మఒడి ఇచ్చింది ఎట్టపోయా, మనం రెండు లక్షల యాభై వేల మంది మన వాలంటీర్లు మన పార్టీ కార్యకర్తలు ఎట్టపోయినారు? ఏంది కథ? ఈ కథ ఏందంట? పదకొండు మంది ఏందిరా స్వామి, నూట యాభై ఒకటి ఏడా, పదకొండు మంది ఏడా? నువ్వు చేసినటువంటి అవులే పనులు కూడా చాలా ఉన్నాయి. నేనేమో పార్టీని ముందుకు తీసుకోమదాము ముందుకు తీసుకోమదాము అని నేను అహర్నిశలు కష్టపడటము, మీరు పార్టీని మింగబెట్టటము, ఏం చేస్తావు దీనికి, ఏం చెప్తావు దీనికంట? ఏమి చేయలేనటువంటి పరిస్థితిలోకి మన పార్టీని దిగజార్చినటువంటి వాళ్ళు నువ్వు కూడా ఒకడు అని చాలామంది విశ్లేషకులు అంటున్నారు. అదేవిధంగా మన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు కూడా అదే అంటున్నారు. ఏమి చేయలేనటువంటి పరిస్థితి. చెప్పుగా,
వయసు కేవలం ఒక నంబర్ మాత్రమే. నెలలో రెండు
వయసు కేవలం ఒక నెంబర్ మాత్రమే. ముసలాయన అన్నాడు ఏ విధంగా నువ్వు గుయిలా నువ్వు గుయిలేదేవరా, నోట్లో ఎవరిది పెట్టుకున్నావు అప్పుడు, నోట్లో ఎవడు ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు, హెరిటేజ్ ఐస్ క్రీమ్ ఏమన్నా తింటా ఉన్నావా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు రాష్ట్ర ప్రజల తరపున. నువ్వు మాట్లాడలేవా? ఎంత వయసు అని చెప్పి మాట్లాడలేదా? వయసు గురించి మాట్లాడలేదా? మాట్లాడినావా లేదా? ఆలోచన చేసుకో. నువ్వు ప్రీవియస్ వీడియోలు చూసుకో, నువ్వు మాట్లాడినటువంటి వీడియోలు ఒకసారి నువ్వు చూడు, నువ్వు ఏ విధంగా మాట్లాడినావు అనేది నీకే తెలుస్తుంది.
జిల్లాల్లో పర్యటించడానికి అది అడ్డురాదు. ఏడాది పొడవునా ప్రజాక్షేత్రంలో తిరగడానికి అడ్డురాదు. గంట కాదు రెండు గంటల ప్రసంగానికైనా అడ్డురాదు. గెలవాలన్న
గంట కాదు రెండు గంటల ప్రసంగానికైనా అడ్డు రాదు అంటున్నాడు. Okay, super, excellent. ఎందుకను మన జగన్మోహన్ రెడ్డి అన్న మన బతుక్కి చూసి చదివేది కూడా తప్పులు చదువుతాడు. chandrababu నాయుడు నిలబడుకొని గంటాపదంగా రెండు గంటలు కాకుండా రెండు మూడు గంటలైనా సరే ఆయన ఖచ్చితంగా చదువుతాడు, మాట్లాడతాడు, చదవడు. మనమంటే మన బతుక్కి పేపరు నమస్కారం అనేది కూడా ఏడు చూడాలి, ఏడు చెప్పాలి, అది కూడా తప్పులు పోతాయి. ఎవడు చెప్తావు ఈ బాధలో? ఈరోజు వచ్చిందా నీకు తెలివి? అంటే నీకు ఈరోజు కనపడినాడు chandrababu నాయుడు? అంటే నీకు ఈరోజు కనపడింది ఆయన వయసు? అంటే ఈరోజు కనపడిందా నీకు ఆయన మాట్లాడేటువంటి మాటలు? చెప్పుగా నీకు రే గులాబ్ జాములు కదిలినాయి కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. నేను భయపడే వ్యక్తిని కాదు. పులివెందుల పులిబిడ్డలము అన్నను జైల్లో దొప్పని ఏమన్నా చేయని ఇంకా ఏమైనా కూడా కానీ ఇబ్బందిలే. నేనైతే అన్న కోసం పనిచేస్తా, నీ మాదిరి అమ్ముడు పోయే కుక్కని కాదు నేనని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా.